నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. ఇప్పుడు మీరు స్క్రీన్పై చూస్తున్న మేడం గారి పేరు కుమారి, వయసు ముప్పై ఒకటి సంవత్సరాలు. ఈమె ఉండేది వైజాగ్. మేడం గారికి ప్రత్యేక విషయం ఏమంటే లివింగ్ రిలేషన్ కావాలంటున్నారు. అలాగే ఈమెతో జీవితం మంచిగా కొనసాగితే marriage కూడా చేస్తూ చేసుకుంటామని చెప్పారు. వాళ్ళకి మీకు సంతానం కలిగించేలా చేస్తే మీకు ఆర్థిక సాయం కూడా చేస్తారంట. అలాగే మీకు కానీ ఒక సుమారు నెలకు డెబ్బై వేలు దాకా ఇస్తామని చెప్పారు. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మేడం గారితో జీవితం కొనసాగించాలనుకుంటే మన స్క్రీన్పై చూస్తున్న నెంబర్కు కాల్ చేసి ఈమె డీటెయిల్స్ కనుక్కోవచ్చు. మేడం గారి నెంబర్ తీసుకొని మేడం గారితో హాయిగా జీవించవచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరియు మా ముఖ్య ప్రత్యేకత living relation, second marriage, first marriage. ధన్యవాదాలు.